ఏ ఎటు పోయినవే?
ఇగో గిట్ని పట్టుకొచ్చినట్టు మేపడానికి.
ఏ ఆవు ఈనిందానే?
ఏందే?
అరే మంచిగా ఉన్నదే లేదూడా?
మంచిగానే ఉన్నాయి ఇక, తల్లి బిడ్డ మంచిగానే ఉన్నాయి.
ఏడ కొనుక్కొచ్చినవి?
అది అక్కడ తెచ్చిన, మన ముత్తంపేట అంగట్లో తెచ్చిన.
అరే పాలిస్తాందా ఆవు?
ఇస్తుంది.
అరే మంచిగా ఉన్నది ఆవు. ఆవుకు మంచిగా మేత పెడతానా మరి?
పెడతాను పెడతాను.
మరి కొంచెం ఆవుకు మంచిగా మేత పెట్టి మంచిగా పాలు ఇస్తాడు చూడు. ఆవు పాలు మంచిగా కాదే.
మంచిగా మరి ఇది చేయబట్టే మంచిగా ఉంటుంది ఆరోగ్యం కూడా.
ఆ, ఆ, ఏ- ఏ- ఇది ఎన్నో ఈతనే ఇది?
ఇది రెండోదే.
ఆ, ఆ. ఇప్పుడు ఇంకా దీని కోలాలు ఉన్నాయా?
ఉన్నాయి.
అరే మంచిగా ఉన్నట్టున్నది ఆవు, తెల్ల ఆవు ఇది, మంచి గోవు ఉన్నట్టున్నది. ఆ.
ఉన్నాయి ఇప్పుడు కూడా.
అరే బాగున్నదే ఇది. దీన్ని మరి ఎంతకు అమ్ముతావే? నేను తీసుకుంటా మరి.
అబ్బా అమ్మ అమ్మ ఇది ఉండాలి నాకు.
ఆ?
ఉండాలి, ఇది లక్ష్మీదేవి కాదే.
ఆ.
అబ్బా ఆవంటే ఏంది?
నువ్వు ఈ ఆవును నాకు అమ్మాలనే.
అమ్మ అమ్మ.
ఈ ఆవు మంచిగా ఉన్నది. సరే ఇగో మరి ఆ గడ్డి తీసుకుపోయి వెయ్యి మరి ఆ ఆవుకు.
ఎత్తా ఎత్తా, అదే చూస్తాను.
ఆ?
ఏమున్నది కొంచెం అది తీసుకుపోతా ఇటు పోయి కానీ.